Good morning friends. ఈరోజు మనం ఎర్రవల్లి గ్రామంలో ఉండడం జరిగింది. ఇది మన బాలరాజన్న చైన్, మాజీ సర్పంచ్ బాలరాజన్న మనందరికీ తెలుసు. మన వెస్టీజ్ ప్రొడక్ట్స్ రెగ్యులర్గా మన ప్రొడక్ట్స్ అనేది వాడుతున్నారు. సో ఇక్కడ ఉన్నటువంటి తోట వచ్చేసి ఇప్పుడు ప్రస్తుతానికి మన సోరకాయ తోట పెట్టడం జరిగింది. చూడండి ఫ్రెండ్స్, ఎంత అద్భుతంగా మనకు ఖాతా ఉందో. ఇప్పుడు ఇప్పటిదాకా మన ప్రొడక్ట్స్ అనేది తెంపడం జరిగింది. ఎంత లావుగా, ఎంత అద్భుతంగా షైనింగ్ తోటి ఎంత అద్భుతంగా వచ్చాయి చూడండి ఒక్కసారి. ప్రతి ఒక్కరు కూడా వెస్టీజ్ ఆర్గానిక్ ప్రొడక్ట్స్ వాడుకోవడం ద్వారా ఏమవుతుందనంటే మెయిన్గా భూసారం అనేటువంటిది పెరుగుతుంది. అండ్ ఇక చూడండి, మన వాడినటువంటి products agri humic, agri eighty two అన్ని రకాల తోటలకి మన ప్రొడక్ట్స్ అనేటువంటివి వాడుకోవచ్చు. ఇది మిర్చి, ఆ, తర్వాత ఆ, మిగతా టమాటా, మిగతా రకాల పంటలన్నిటికీ కూడా వెస్టీజ్ అగ్రి ప్రొడక్ట్స్ అనేటువంటి యూజ్ చేయడం ద్వారా ప్రతి ఒక్క రైతుకి.